హాయ్ అండి, ఇవాళ అయితే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. ముందుగా అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసేసుకొని పన్నీర్ని ఈ విధంగా కట్ చేసి వేసేసుకుందామండి. స్టవ్ని లో టు హై ఫ్లేమ్లో చూసుకుంటూ ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పన్నీర్ పీసెస్ని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయండి, పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే కడాయిలో జీడిపప్పు కూడా బాగా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అంతా కొంచెం తీసేసుకొని పక్కకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కూడా ముక్కల కింద కట్ చేసి వేసేసుకుందాము. బాగా చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాత ఇవంతా కూడా మిక్సీ అయితే పట్టేసేసుకుందాము. గ్రేవీ లాగా పట్టేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని మనం గ్రేవీ పట్టేసేసుకున్నాం కదండి పేస్ట్ అంతా, టమాటాలు ఇవన్నీ కూడాను, ఆ పేస్ట్ని అంతా కూడాను ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత పేస్ట్ అంతా వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకుందాము. జీడిపప్పు పేస్ట్ వేసేసుకున్నాక ఐదు నిమిషాలకి పన్నీర్ పీసెస్ కూడా వేసేసుకుందామండి. పన్నీర్ పీసెస్ వేసేసుకొని మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు ఇంకా ఫైనల్గా అయితే ఒక హాఫ్ స్పూను ధనియా పౌడరు, ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు పన్నీర్ కర్రీ అయితే. చూసారు కదా, ఫైనల్గా అయితే ధనియా పౌడరు, చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇది. వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. బాయ్.